వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మీతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా
భారత్ మాతా కీ
జై. వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మీతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ
మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం,
మాతరం మాతరం,
వందే మాతరం,
మీతరం మాతరం, వందే మాతరం, మీతరం
మాతా కీ
భారత్ మాతా కీ.
ఏ ఆగండి సార్, సార్ ఆగండి. ఆయన కావాలండి ఆయన.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం,
మాతరం, వందే మాతరం, మాతరం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
మనం ఒకటే పార్టీలో ఉంటాం, నాలుగు పార్టీలు.
మాతా కీ జై. మాతరం మాతరం, మాతరం మాతరం, భారత్ మాతా కీ.
వందే మాతరం, వందే మాతరం.
గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు Har Ghar Tiranga కార్యక్రమంలో భాగంగా ఇక్కడ టేక్మాల్ మండల్లో ప్రతి ఇంటికి, టౌన్లో ప్రతి ఇంటికి జెండా పంచడం జరిగింది.
భారత్ మాతా కీ జై. ప్రతి ఒక్కరూ ఇచ్చిన జెండాలను తమ ఇంటిపై పెట్టవలసిందిగా మా యొక్క మనవి. కీ జై.
గౌరవనీయులు మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఈరోజు టేక్మాల్ పట్టణంలో ప్రతి ఇంటికి తిరిగి జాతీయ జెండాలను ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఆ, విద్యార్థులు, ఇతర యువకులు అందరూ పాల్గొన్నారు.
నాయకులు
ఇంటింటికి తిరిగి పంచిన తర్వాత ఆ జెండాలను వారి ఇంటిపైన ఎగరవేయాల్సిందిగా వారికి చెప్పడం జరిగింది. అలాగే రేపటి జెండా కార్యక్రమం కూడా విజయవంతంగా చేయాలని చెప్పడం జరిగింది. జై భారత్ మాత.
పిలుపు మేరకు హర్ ఘర్ జెండా ఎగరవేయాలని ప్రోగ్రాం పిలుపు మేరకు ఇంటింటికి జెండాలు పంచడం జరిగింది. ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు.
వారి ఇంటిపైన వారి ఇంటిపైన
వారింటిపైన జెండాలు ఎగరవేయాలని మేము కూడా కోరుచున్నాము.
మా యొక్క మనం.